హైదరాబాద్ పీపుల్స్ ప్లాజాలో భారతమాత మహాహారతి కార్యక్రమాన్ని ప్రారంభించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి. త్రివర్ణ పతాకాలతో చిన్నారుల కోలాహలం, ఆటపాటలతో నెక్లెస్ రోడ్ మొత్తం మారుమోగిపోయింది. ప్రపంచమంతా రామమయం కావడం భారతమాత మనకిచ్చిన అదృష్టం అన్నారు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి.
అందరి నోట రామ్ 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 రామ్. ప్రపంచంలో అన్ని మూలలా రామమయమైపోయింది జగత్తంతా. రామభూతం జగదభూత్ అని వాల్మీకి చెప్పిన సన్నివేశాన్ని 22వ తారీఖు ముందు దాకా మనం చూసాం. భారతమాత మనకిచ్చిన అదృష్టం అది. మనమందరం అట్లా తయారు కావాలి.
భారతమాతను మించిన శక్తి మరొకటి లేదన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. భారతీయ సంస్కృతి, జీవన విధానానికి అద్దం పట్టేలా భారతమాత ఫౌండేషన్ కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు.
ఒక జాతీయ భావనతో భారత మాతకు మించినటువంటి శక్తి ఈ దేశంలో మరొకటి లేదు. అందుకే భారత మాతకు మహారతి పేరుతో 7 సంవత్సరాలుగా మీ అందరి సహాయ సహకారాలతో భారతమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇది పూర్తిగా భారతీయ సంస్కృతికి, భారతీయ జీవన విధానానికి అద్దం పట్టే విధంగా కార్యక్రమాలను, సాంస్కృతిక కార్యక్రమం నిర్వహిస్తూ.